వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న అభ్యర్థన అండి. డిసెంబర్ 3వ తారీఖు ఈనాడు ఎడిటోరియల్ పేజ్లో నా ఒపీనియన్ పీస్ ఒకటి వచ్చిందండి, op-ed. Please check it out. November 30వ తారీఖున నేను కిరణ్ గారు చేసిన లైవ్ షోలో చాలా అంశాలు కవర్ చేశాము. It's one of my best shows ఏమో. అందులో ఒక స్పెషల్ ఎలక్షన్ గురించి మాట్లాడాము. టెన్నెస్సీలో జరుగుతున్న స్పెషల్ ఎలక్షన్, ఒక కాంగ్రెస్ సీట్కి నేషనల్ పరిసర ప్రాంతాల్లో ఉండే స్పెషల్ ఎలక్షన్, అది ఈరోజు జరుగుతుంది, మంగళవారం డిసెంబర్ 2వ తారీఖు. దాని గురించిన అప్డేట్గా ఈ వీడియో పెడదామని కూర్చున్నాను. అప్పుడు నాకు ఈరోజు జరిగిన ఈ అంశం నా అటెన్షన్లోకి వచ్చింది. ట్రంప్ క్యాబినెట్ మీటింగ్లో మీరే చూడండి.
I can say, sir, that we are moving to return education to the states and to bring the level of education back up, making sure our students can read by reintroducing the science of reading in schools. And going into next year, I
If you were lived in New Jersey and you moved to Oregon and you got injured, you went to a hospital, you would have to spend maybe 45 minutes filling out forms on a clipboard because your doctors there could not get your healthcare records. They couldn't get your blood type.
President Alpha falling asleep at an important meeting once again. Judge for yourself. By the way, ఈ వీడియో దాని గురించి కాదండి. అలాగే ఈ 2 రోజుల్లో కాన్సిక్వెన్షియల్ న్యూస్ అనిపించేవి చాలా వచ్చాయి. ముఖ్యంగా పీట్ హెగ్సెత్కి సంబంధించింది, అతని మీద వచ్చిన అభియోగాల గురించి, వార్ క్రైమ్స్ లేకపోతే మ్యాస్ మర్డర్కి సంబంధించింది. సో దాని గురించి నిన్న పెట్టిన అప్డేట్లో పెట్టాను. అది అప్డేట్ పెట్టిన తర్వాత కూడా మరికొన్ని వార్తలు వచ్చాయి. సో ఎనీవే, దాని గురించి క్లుప్తంగా ఒక్క బిట్ మాత్రం మీకు వినిపించదలుచుకున్నాను. You judge for yourself. September 2వ తారీఖున ఆ దాడి జరిగింది. ఇది పడవ మీద దాడి చేసి ఒక స్ట్రైక్లో కొంతమందిని చంపేశారు. ఇంకా మిగిలి బ్రతికి ఉన్న ఇద్దరిని కిల్ దెమ్ ఆల్ అని ఆర్డర్ ఇచ్చింది సెప్టెంబర్ 2. ఇది సెప్టెంబర్ 30వ తారీఖున ట్రూప్స్ను ఉద్దేశించి అతను చేసిన ప్రసంగం, ట్రూప్స్ కాదు సారీ, వీళ్ళంతా ఫ్లాగ్ ఆఫీసర్స్ ఉద్దేశించి పీట్ హెగ్సెత్ చేసిన ప్రసంగంలోని భాగం.
We fight to win. We unleash overwhelming and punishing violence on the enemy. We also don't fight with stupid rules of engagement. We untie the hands of our warfighters to intimidate, demoralize, hunt, and kill the enemies of our country. No more politically correct and overbearing rules of engagement. Just common sense, maximum lethality, and authority for warfighters. That's all I ever wanted as a platoon leader. And it's all my E6 squad leaders ever wanted, back to that E6 rule. We let our leaders fight their formations, and then we have their back. It's very simple, yet incredibly powerful.
సెప్టెంబర్ 2న జరిగిన దాడికి దాన్ని ప్రస్తావించకుండా చేసిన సంభాషణ అది.
I'm not sure either, sir, because
But down 91% by sea.
We've had a bit of a pause because it's hard to find boats to strike right now, <laughs> which is the entire point, right? Deterrence has to matter, not arrest and hand over and then do it again, the rinse and repeat approach of previous administrations. This is meant to get after that approach.
Anyway, so there is more to cover about Pete Hegseth. అవసరం అనిపిస్తే, అవకాశం వస్తే చేస్తాను. కానీ ఇప్పుడు టెన్నెస్సీ 7కి స్పెషల్ ఎలక్షన్ గురించి రెండు ముక్కలు చెప్పదలుచుకున్నాను. ఈ ఎలక్షన్ నేను చాలా క్లోజ్గా ఎందుకు అబ్జర్వ్ చేస్తున్నానంటే, ఫ్లారిడాలో ఒక రెండు స్పెషల్ ఎలక్షన్స్ జరిగాయి కొద్ది నెలల క్రితం, మర్చిపోయాను టైము. అవన్నీ ట్రంప్ +30 అట్లాంటి ఉన్న తీవ్రమైన డిస్ట్రిక్ట్స్, రిపబ్లికన్ పార్టీ ఓడిపోయారు డెమోక్రాట్స్. కానీ విపరీతంగా ఒక 30 పాయింట్ల స్వింగ్ ఒక డిస్ట్రిక్ట్లో వచ్చింది. అంటే ట్రంప్కి అగేన్స్ట్గా ఫ్లారిడాలో, డీప్ రెడ్ ఫ్లారిడాలో ఇది జరిగింది. నవంబర్ 4 జరిగిన ఎన్నికల్లో చూశారు మీరు ఆ స్వింగ్స్. అందులో యా డెమోక్రాట్స్ గెలిచారు వర్జీనియా, న్యూ జెర్సీ, న్యూయార్క్, కాలిఫోర్నియాలో. వాట్స్ బిగ్ డీల్ అనుకుంటే జార్జియా అలా ప్రత్యేకంగా కనపడింది. ఇద్దరు డెమోక్రాటిక్ అభ్యర్థులు రాష్ట్ర వ్యాప్తంగా గెలిచిన ఎన్నికల్లో విపరీతమైన స్వింగ్తో గెలిచారు. టెన్నెస్సీ కంగ్రెషనల్ డిస్ట్రిక్ట్ 7 అంటే నాష్విల్ నగరం చుట్టుపక్కల ఉండే ప్రాంతాలది. ట్రంప్ 22 పాయింట్ల అధిక్యతతో గెలిచాడు సంవత్సరం క్రితం. ఎందుకు దాని మీద అంత ఫోకస్ వస్తుంది? నేషన్ వైడ్ ఫోకస్ వస్తుంది. ఎప్పుడు మాదక ద్రవ్యాల కన్జంప్షన్తో ఎప్పుడు హైగా కనిపించే డొనాల్డ్ ట్రంప్ జూనియర్ కూడా రిపబ్లికన్స్ వెళ్ళి అక్కడ ఓటు వేయాల్సింది అని చెప్పి అభ్యర్థిస్తున్నాడు. చూడండి ఇది.
Okay. And guys, if you're in Tennessee and if you're in the 7th district, or you know someone in that district, or you even know someone in Tennessee who may be in that district, call them.
And guys.
Make sure they get out and vote. Our superpower as conservatives is to sit out and say, we got one in the big one, president. We're going to sit everything else out. You may end up with this lunatic representing you. So Tennessee, call everyone you know. If you know someone in the 7th district, get out there and vote. Call them. Apathy will let this person be in charge. Okay?
<laughs> Oh boy. So Donald Trump junior message ఇవ్వటమే కదండి, 2 రోజుల క్రితం ట్రంప్ కూడా ఒక మెసేజ్ పెట్టాడు. స్పీకర్ జాన్సన్ కూడా అక్కడికి వెళ్ళాడు. అసలు ఎందుకు ఇంత ఫోకస్, ఏంటి విషయం? టెన్నెస్సీ 7th congressional district సంబంధించి. ఇప్పుడు టెన్నెస్సీ 7th congressional district అంటే నాష్విల్ నగరం చుట్టుపక్కల ఉన్న ప్రాంతం అది. రిపబ్లికన్ అభ్యర్థి వచ్చేసి మ్యాట్ వాన్ ఎప్స్. ఇతనికి ట్రంప్ ఎండోర్స్మెంట్ కొద్ది వారాల క్రితమో నెలల క్రితమో ఇచ్చాడు. ట్రంప్ ఎండోర్స్మెంట్ రాగానే ఇంకేముంది నేను గెలిచేస్తాను అనుకుని చెప్పి ఆయన క్యాంపెయిన్ చేయకుండా కూర్చున్నాడు. అతని ప్రత్యర్థి ఆఫ్టిన్ బెన్ అనే ఆవిడ Democrat. She a 36-year-old woman. She was like campaigning like crazy. చాలా మంది వాలంటీర్ చేశారు.
సో దాని పర్యవసానం ఏంటంటే, ప్రస్తుతం నవంబర్ 22, 24 మధ్య జరిగిన పోలింగ్లో 48% వ్యాన్ ఎప్స్ అయితే బెన్కి 46%, ఆఫ్టిన్ బెన్కి. అంటే 2 పాయింట్ల తేడానే ఉంది. ఇంకా అన్డిసైడెడ్ 6% ఉన్నారు. గుర్తుంచుకోండి, Trump won this place by 22 percentage points. ఇంకొక డైనామిక్ చూడాల్సింది ఏంటంటే, అంత డీప్ రెడ్ డిస్ట్రిక్ట్స్లో డెమోక్రాటిక్ ఓటర్లు వెళ్ళి ఓటు వేయరు. ఎందుకు వేసినా అనవసరం అని చెప్పి వెళ్ళరు. ఇప్పుడు ఈ అవకాశాలు, గెలిచే అవకాశాలు ఉన్నాయి అనుకున్న తర్వాత Democratic turnout will be huge. ఇదే నేను కిరణ్ గారు మాట్లాడింది అనేది. I think Democratic turnout is going to be the key. If I have to predict అండి, ఖచ్చితంగా ఆమె గెలుస్తుంది. GOP is going to be in trouble. In what way అంటే, రిపబ్లికన్ మెజారిటీ ప్రస్తుతానికి 219, డెమోక్రాట్స్ 213. అదే తేడా, 6 ఓట్లు తేడా ఇద్దరికి. మార్జరీ టైలర్ గ్రీన్ రెసిగ్నేషన్ చేసింది. జనవరి 5వ తారీఖు వీళ్ళకి 218 నుంచి 213 అవుతుంది. మార్జరీ టైలర్ గ్రీన్ సీటుకి మళ్ళీ ఎలక్షన్ ఏదో పెట్టాలి తర్వాత. అది ఆ ఎలక్షన్ అయ్యే వరకు అదే మెజారిటీ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ డెమోక్రాట్ గెలిచింది అనుకోండి, 214, 218, ఇక రూమ్ లేదు. ఏ బిల్ పాస్ చేయాలన్నా 218 ఓట్లు కావాలి. అంటే రిపబ్లికన్ అందరూ ఏకతాటిపై నడవాలి. డెమోక్రాట్స్ ఏకతాటిపై నడిచే అవకాశాలు ఉన్నాయి, ముఖ్యంగా అది దరిద్రపు గట్టు పాలసీ అయితే. అదంతా పక్కన పెట్టేసి ఇంకొక ఇద్దరు రాజీనామా చేశారనుకోండి, హౌస్ మారిపోతుంది. ఇప్పుడు ఫిబ్రవరి లోపు ఈ మిగతా 2 సీట్లు కూడా వచ్చేసరికి అప్పటికి 216, 218 అవుతాయి. ఇద్దరు ఇంకో రాజీనామా చేస్తే హౌస్ రిపబ్లికన్స్ దగ్గర నుంచి డెమోక్రాట్స్ వైపుకి వెళ్తుంది. అంటే ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ పై జవాబుదారీతనం ప్రస్తుతానికి పెరుగుతోంది. ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో ఓడిపోతామన్న భయంతో రాజీనామాలు చేస్తున్నారు. లేదు ఏదో కొంచెం గెలిచే అవకాశం ఉంటుందని చెప్పి ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ జవాబుదారీతనానికి వైపుకు వెళుతున్నారు రిపబ్లికన్స్. ఉదాహరణ పీట్ హెగ్సెత్ని ఇన్వెస్టిగేట్ చేయాలనుకోవడం ఇలాంటివి. సో ఏది ఏమైనప్పటికీ ఈ ఎన్నికల పరిణామాలు ఎట్లా ఉన్నప్పటికీ, రిపబ్లికన్స్ అధికారంలో ఉన్నప్పటికీ, ఇది నెక్స్ట్ నవంబర్ వరకు ఈ జవాబుదారీతనం అనే దాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది ట్రంప్. ఇది శుభవార్త. I'll be watching the results of this election tonight. Rest of the video Kiran గారు నేను వీకెండ్ మాట్లాడిందండి ఇదే అంశం మీద. ఎలక్షన్స్ అయిన దగ్గర నుంచి there are lot of positive signs in terms of political normality coming back. Normality meaning ఏది, my God, 400 పైన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ఇచ్చాడు తను వచ్చిన తర్వాత. కాంగ్రెస్ 80 రోజులు బిజినెస్లో లేదు, ఎస్పెషల్లీ the house. అంటే ఈ కాంగ్రెస్ పని ఏం లేకుండా ఆర్డర్లు ఇచ్చేసుకుంటూ వస్తున్నాడు. ఇది నచ్చని వాళ్ళు చాలా మంది congressmen, especially Republican congressmen, congresswomen, they are so pissed at Trump. ఈ మార్జరీ టేలర్ గ్రీన్ వెళ్ళిపోయింది, రిజైన్ చేస్తుంది జనవరి 5th. ఆవిడకి పెన్షన్ రాగానే లాస్ట్ వీక్ మాట్లాడింది దాని గురించి.
మాట్లాడుకున్నాం.
So Punchbowl News came out with report saying there going to be lot more people, Republican congressmen, either they are going to retire or they are going to just resign and leave. ఇప్పుడు నా 4 సీట్ మెజారిటీ ఉంది రిపబ్లికన్కి. ఇప్పుడు టెన్నెస్సీలో ఈ Tuesday, coming Tuesday December 2nd ఒక బై ఎలక్షన్ అంటారు మనకి ఇండియాలో. ఇక్కడ
ఒకరు రాజీనామా చనిపోతేనో ఆ సీటు మళ్ళీ ఎలక్షన్ అవుతది.
యా, రాజీనామా చేశాడు అతను. Because Trump తో పడలేక చేసినట్టున్నాడు. ఆ సీటుకి రీ ఎలక్షన్ జరుగుతుంది ఇప్పుడు. అక్కడ ట్రంప్ 22 పాయింట్ల మెజారిటీతో గెలిచాడు.
మెజారిటీతో గెలిచాడు. ఇప్పుడు 2 పాయింట్ మెజారిటీ ఉన్నట్టుంది కదా ఇప్పుడు.
2 పాయింట్ మెజారిటీతోనే ఉన్నాడు.
2 point majority with 7% undecided.
ఆ మూమెంటం ఏముందంటే, ఆ మూమెంటం లాస్ట్ ఫ్యూ వీక్స్ లో, ఎస్పెషల్లీ సిన్స్ November 4th, ఆ మూమెంటంతో ఇప్పుడు ఈవిడ గెలిచేస్తుంది అనుకుని భయపడతా ట్రంప్ ట్వీట్లు చేస్తున్నాడు. He actually, Speaker Johnson also was trying to campaign for her in tele campaigning ఏదో చేస్తా ఉన్నాడు.
ఎలక్షన్స్కి వస్తే ఇవాళ ఏదో బ్లాగ్ చదువుతున్నారు, ఒక ఇంటర్వ్యూ చూస్తుంటే చెప్తున్నారు సార్. సెకండ్ వరల్డ్ వార్ తర్వాత ఇప్పటి వరకు అయిన ఎలక్షన్స్ లో, మిడ్ టర్మ్ ఎలక్షన్స్ లో రెండే రెండు సార్లు ప్రెసిడెంట్లకి మెజారిటీ వచ్చిందంట. మిడ్ టర్మ్ లో ఒకటి బిల్ క్లింటన్ కి, ఇంకోటి మా జార్జ్ బుష్ కి.
జార్జ్ బుష్ కి అది 9/11 తర్వాత.
ఆఫ్టర్ 9/11. 9/11 తర్వాత పీపుల్ సెంటిమెంట్ ఎక్కువగా ఉండి 6 సీట్లు పెరిగినాయి అంట. బిల్ క్లింటన్ కి ఏమో 5 సీట్లు పెరిగినాయి అంట. ఇక మిగిలిన వాళ్ళందరికీ పోయినాయి. అంటే లెస్ దాన్ 50% రేటింగ్ ఉన్న వాళ్ళు అయితే ఎక్కువ మటుకు పోయినాయి. మరి మా ట్రంప్ గారికి ఉంది 37. 37% అంటే నెక్స్ట్ ఇయర్ కొంచెం బ్లడ్ బాతే ఉంటుంది.
బ్లడ్ బాత్ కూడా ఇట్లా అట్లా ఉండేటట్లేదండి. Year ago I was concerned a lot that how bad things are going to be. నేను అనుకున్నట్టుగానే దరిద్రంగా తయారైంది. బట్ గోయింగ్ ఫార్వర్డ్ నా two main rays of hope చేయంటే చెప్తాను నేను. ఒకటి, రిపబ్లికన్స్ are waking up అండి. అది ఆ రెసిగ్నేషన్స్ కానీ ఏదైనా కానీ, that is one thing.
They are affecting it. అంటే చాలా ఇండికేషన్ సార్. ఇంతకు ముందు మీరు మాట్లాడుకున్నట్టు అంటే ఆ నేవల్ ఆఫీసర్స్ వాళ్ళు రిజైన్ చేయటము, these are illegal orders అని చెప్పటము.
అదే, that is the Roger Wicker అని సెనెట్ ఆర్మ్ సర్వీసెస్ కమిటీ అదో, I forgot the committee which is in charge of this.
అంటే
Both the Democrat and he announced investigation into it. That is a big deal. I think Pete Hegseth is cooked. He's done.
అంటే చాలా మెచ్యూర్డ్ డెమోక్రసీ అయినటువంటి అమెరికాలో ఇలాంటివి అంటే ఎక్కువ రోజులైతే సహించరు.
Yeah, ఇప్పుడు
అంటే it will face a severe backlash. ఇప్పుడు రేటింగ్స్ బట్టి కానీ, మన మార్కెట్లోకి వెళ్ళి కొనుక్కునేటప్పుడు ఉన్న ఇన్ఫ్లేషన్ రేట్స్ వల్ల కానీ, ఇలాంటివన్నీ చూసుకున్నప్పుడు this is not the America we envisioned when we voted last November అనే థాట్ అయితే 100% ఉంది జనాల్లో.
అది థాట్ 100% ఉందంటారా, 100% జనాల్లో ఉందంటారా? I doubt it అండి.
థాట్ మందిలో ఉంది.
ఉన్నారు. సో మీకు మళ్ళీ మళ్ళీ చెప్తాను, until you stop doing it, don't throw percentages without
percentage చెప్పొద్దు. అంటే పోనీ మెజారిటీ పీపుల్‌లో ఉంది. ఆ!
మెజారిటీ అనవసరం, చాలా మందిలో అంటే అయిపోయాయి.
ఆ! సో, అంటే అదుంది.
So yeah,
అంటే మనకి అది ఇంచుమించుగా మొన్న రిజల్ట్స్‌లో అంటే ఒక రకంగా ఓడిపోవటం ఒకటి, మరి వైట్ వాష్‌గా ఓడిపోవటం ఒకటి. మొన్న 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 November ఎలక్షన్స్‌లో కూడా.
I mean, humiliating defeat అది. Let's get back to that thing about race of hope అంటున్నాం కదా.
ఆ!
Let's stick on that one, race of hope.
So ఇలాంటివన్నీ ఇండికేషన్స్ సార్ ఇయన్నీ.
So here is my take అండి. Not all Republicans are bad people. They act like that because they're afraid. ఏది సెనేటర్స్ కానీ, I mean, I don't know how many, but good percentage of the people, Republicans, congressmen, అలాగే senators, they are decent, honest people. వాళ్ళ ఫిలసాఫికల్ ఐడియాలజీ ఏముంటుందో నాకు తెలుసు. వీళ్ళంతా బయట పిచ్చి తిట్లు తిడుతున్నారు ట్రంప్ని. ఒక్కడికి ధైర్యం లేదు కెమెరా ముందుకు వచ్చి మాట్లాడతారు. ఎందుకు? వాళ్ళ మీద ప్రైమరీ వేసి ఓడగొడతాడని. చూడండి, ఈ టెనిసీ సీట్ కానీ ఆ డెమోక్రాటిక్ గెలవసరలా, ఆ 2 పాయింట్ల తేడాతోనే ఓడిపోయిందంటే 22 పాయింట్లతో గెలిచిన ట్రంప్
2 పాయింట్‌కొచ్చారు.
20 పాయింట్లు పడిపోయాడంటే ఆ డిస్ట్రిక్ట్ లో అదేమంత సాధారణమైన విషయం కాదు. ఇంకోటి,
20 పాయింట్లు పడిపోవడమే కాదు సార్. దాంట్లో మీరు ఇంకోటి చూసారు, ఇంకోటి చూడండి, 7% అన్‌డిసైడెడ్ ఉన్నారు. సో, అన్‌డిసైడెడ్‌లో ఎక్కువ పర్సెంట్ ఆపోజిట్‌కి వెళ్తది. ఎక్కువ మటుకు. So, I can bet he is losing that seat.
Well, it's very likely he may lose that seat. మీరు 7% అన్డిసైడెడ్ చెప్పడమే కాకుండా ఇంకోటి కూడా ఉంది అందులో డైనామిక్. ఇప్పుడు మీరు టెక్సాస్లో ఉన్నారు. టెక్సాస్లో కనెక్ట్ అంటే మీరు కాలిఫోర్నియా ఎగ్జాంపుల్ తీసుకుందాం. కాలిఫోర్నియాలో ఉండే రిపబ్లికన్స్ చాలా మంది ఓటేయరు. ఎందుకంటే వాళ్ళు వెళ్ళి ఓటేసిన అనవసరం, ఎందుకంటే అంత డిసైసివ్గా డెమోక్రాటిక్ మెజారిటీ. టెన్నెస్సీలో సేమ్ థింగ్ ఫర్ డెమోక్రాట్స్, వాళ్ళు వెళ్ళి ఓటేయరు. ఇప్పుడు ఇక్కడ వాళ్ళు వెళ్ళి ఓటేస్తే వాళ్ళ క్యాండిడేట్ గెలిచే అవకాశాలు కనపడతాయి కదా.
చేస్తారు.
Democratic turnout is going to be huge. Republican turnout is going to be cool down on that 2 points.
అంటే especially
ఒకటి అన్డిసైడెడ్ మీరు చెప్పిన ఓటింగ్ నెంబర్, రెండోది డెమోక్రాటిక్ టర్న్అవుట్. ఈ రెండింటి మూలంగా కొంచెం 2 పాయింట్లతో ఓడిపోయినా 2 పాయింట్లతో గెలిచిందంటే that is seismic, భూకంపం వచ్చినట్టే రిపబ్లికన్ పార్టీకి. Deep red Tennessee. By the way, I consider myself a Tennessean. నా ఫస్ట్ వెళ్ళింది అక్కడే కాబట్టి నేను టెన్నెసీ వాడిని అనుకుంది. అదొకటి. ఆ ఎలక్షన్స్లో ఓడిపోవటం, రిపబ్లికన్స్ ఈడితో ఎందుకు వచ్చిందిరా బాబు, నేను తప్పుకుంటాను, నేను మళ్ళీ ఎలక్షన్లో నిలబడను, లేకపోతే రాజీనామా చేసి కొంపకెళ్ళిపోతాను, నా పెళ్ళం పిల్లలతో ఉంటానని సిద్ధాంతానికి వచ్చేసారు చాలామంది. And on top of that, ఈ Senator Roger Wicker, who's a staunch Trumper, he's announcing an investigation into Pete Hegseth. For them this is too much. ఇప్పుడు ఎంత డ్యామేజ్ అండి దేశానికి.
వార్ క్రైమ్స్ చేయటం అంటే
It all comes down to the reputation of the country which was built for over 300, 400 years నుంచి ఒక రెప్యుటేషన్, ఒక హానర్ బిల్డ్ చేసుకున్నది.
250 అండి.
యాహ్! సో అంటే ఒక నిమిషంలో ఇట్లా అంటే ఎక్కడికక్కడ we have system but we don't really care about system అనే థాట్ కనుక జనాల్లోకెళ్తే అది చాలా ఇబ్బంది.
Yeah. So I'm hopeful that ఇప్పుడు ఇలా వాగుతానే ఉంటాడు. He is going to lash out at reporters, he is going to be nasty, ugly and అట్లా కూర్చొని నిద్రపోతుంటాడు. It doesn't matter. కూరలు తీసిన పాము లేదా చచ్చిన పాము తెలియదు.